Netaji Subhash Chandra Bose భారత స్వాతంత్ర్య సమరయోధుల్లో ఒక ముఖ్యమైన వ్యక్తి. ఆయన జననం పద్దెనిమిది వందల తొంభై ఏడు జనవరి ఇరవై మూడున ఒరిస్సా రాష్ట్రంలోని కటక్ పట్టణంలో జరిగింది. బోస్ మొదటిగా కలకత్తా యూనివర్సిటీలో చదువు పూర్తిచేసి, తరువాత కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయంలో ఉన్నత చదువులకు వెళ్లారు. అయితే, ఆయన యొక్క స్వతంత్రత ప్రియత, బ్రిటీష్ రాజవినాశానికి చేసిన పోరాటం ఆయనను భారతదేశంలో ఒక ఆజాదీ వీరుడిగా ప్రసిద్ధి చేసింది. ఆయన భారత జాతీయ కాంగ్రెస్లో చేరి, గాంధీజీతో సంబంధాలను కలిగి ఉన్నా, కొంతకాలానికి వేరు అయినాడు. ఆయన ప్రజాస్వామ్య విధానాలకు విరుద్ధంగా, మరింత కఠిన, సైనికంగా ప్రతిస్పందించేందుకు నిర్ణయించుకున్నాడు. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో కాంగ్రెస్ నాయకత్వానికి వ్యతిరేకంగా Subhash Chandra Bose Azad Hind Fauj, Indian National Army ఈనా ను స్థాపించి, ఇది భారతదేశం కోసం బ్రిటిష్ రెజీమ్కు వ్యతిరేకంగా పోరాడింది. ఆయన జై హింద్ నినాదాన్ని ప్రచారం చేసి, భారత స్వాతంత్ర్యానికి కావలసిన పటుత్వాన్ని చూపించాడు. పంతొమ్మిది వందల నలభై ఒకటిలో ఆయన జర్మనీ, జపాన్ దేశాలకు ప్రయాణించి, భారతీయ స్వాతంత్ర్య ఉద్యమానికి మద్దతు కోరారు. జపాన్ యొక్క మద్దతుతో, ఆయన ఆజాద్ హింద్ ఫౌజ్ను పంతొమ్మిది వందల నలభై మూడులో తిరిగి సక్రమంగా ఏర్పాటు చేశాడు. అయితే, పంతొమ్మిది వందల నలభై ఐదులో ఆయన మరణం గురించి వివిధ సిద్ధాంతాలు ఉన్నాయి. కొందరు ఆయన ఒక విమాన ప్రమాదంలో మరణించారని చెబుతారు, మరికొంతమంది ఆయన మరణంపై సందేహాలను వ్యక్తం చేస్తారు. సుభాష్ చంద్ర బోస్ భారతీయ స్వతంత్ర ఉద్యమంలో తీసుకున్న పాత్ర అప్రతిహతమైనది. ఆయన జీవితమంతా దేశ స్వాతంత్ర్యం కోసం కట్టుబడి పోరాడిన నాయకుడిగా చరిత్రలో నిలిచిపోయాడు.
పదో తరగతి విద్యా.